అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో ఎవరైతే శ్రీహరిని అవిసె పూలతో పూజిస్తారో వాళ్ళకి చాంద్రాయణ వ్రత ఫలితం దక్కుతుంది. చాంద్రాయణ వ్రత ఫలితం అంటే శుక్లపక్ష అమావాస్యని మొదలుకొని ఆ తిథి ప్రకారం రోజుకి ఒక ముద్ద చొప్పున, పాడ్యమే ఒక ముద్ద, విధి రెండు ముద్దలు, తది మూడు ముద్దలు చొప్పున భోజనం చేస్తూ పెంచుకుంటూ వెళ్ళాలి. పౌర్ణమికి పదిహేను ముద్దలు, ఆ తర్వాత నుంచి తగ్గించుకుంటూ రావాలి. అలా ఉపవాసం అనమాట. అది తప్ప ఇంకేమీ తినకూడదు. అలా ఆ వ్రతం చేయడం అంటే సామాన్య విషయం కాదు. ఆ వ్రతం చేశారు అంటే వాళ్ళకి అసలు ఏ రకమైనటువంటి కోరిక కావాలి అన్నా తీరిపోతుంది. అంత గొప్పదనమాట చాంద్రాయణ వ్రత ఫలితం అంటే. అలా తర్వాత గరికతోనూ పూసలతోనూ పూజించే వాళ్ళు పాప విముక్తుల వైకుంఠాన్ని చేరతారట. అలాగే చిత్రవర్ణ వస్త్రాన్ని ఎవరైతే శ్రీహరికి సమర్పిస్తారో వాళ్ళకి మోక్షం వస్తుంది. కార్తీక స్నానం చేసి ఎవరైతే విష్ణు సన్నిధిలో దీపాల వరుస దీపమాలిక నుంచిన వాళ్ళు, పురాణ శ్రవణం చేసేవాళ్ళు, వీళ్ళకి చాలా ఎక్కువ అంటే పరమపదాన్నే పొందుతారు అంటున్నారు. అంటే పురాణం విన్నంత మాత్రం చేత మనం కార్తీక మాసంలో ఏమీ చేయలేకపోతున్నాం కానీ బాధపడుతూ ఉంటాం. అలాంటప్పుడు కనీసంలో కనీసం పురాణ శ్రవణం వింటే అఖండమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. అది ఎలాంటి పుణ్య ఫలితమో మనం ఇప్పుడు ఈ మందరోపాఖ్యానం ద్వారా మనం తెలుసుకుందాం. మందరుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన ఏం చేశాడు, ఆయన విధి విధానాలన్నీ వదిలేశారు. అంటే స్నాన జపతపాదు సంధ్యావందనాదులు ఇవన్నీ చెయ్యాలి బ్రాహ్మణులు. అవన్నీ మానేసి కూలీ పని చేసుకుంటూ వాళ్ళింట్లో వీళ్ళింట్లో పని చేసుకుంటూ బతకడం మొదలుపెట్టాడు. సరే, కానీ అతని భార్య చాలా పతివ్రత. మరి భర్త సంపాదించకపోతే ఏ భార్య అయినా విసుక్కుంటుంది కదా. కానీ ఆవిడ అలా కాదు, భర్తనే తన దైవంగా భావిస్తూ భర్త మీదే తన ధ్యాస అంతా ఉంచుతూ పరమ పవిత్రంగా బ్రతుకుతూ ఉందన్నమాట. ఆవిడ పేరు సుశీల. ఈ భర్త కొన్నాళ్ళకి ఈ కూలీనాలి చేసే డబ్బులు సరిపోక ఏం చేశాడంటే కత్తి చేత పట్టుకుని ఈ దారిపోయే వాళ్ళందరినీ కాసి, అడవిలో ఉంటారు కదా, అడవిలో ఉండి ఎవరిలో దారిని పోయే వాళ్ళని దోచుకుని ఆ దొంగ సొమ్ముతో ఇల్లంతా ఇల్లుని ఇంటికి తీసుకొచ్చి బతకనారంభించాడు. పాపం సుశీలకి ఇవేం తెలియదు. ఆవిడ భర్తనే తన లోకంగా భావిస్తూ ఉంది. కొంతకాలం అయ్యేసరికి ఆ దారిన ఇంకొక బ్రాహ్మణుడు వెళ్తూ ఉంటే అతన్ని చెట్టుకు కట్టేసి ఇతను ఏం చేశాడు, అతని దగ్గర ఉన్నటువంటి ఆ బ్రాహ్మణుడి దగ్గర ఉన్నంటే మొత్తం డబ్బులు బంగారం అన్నీ తీసేసుకున్నాడు ఈ మందరుడు అనేవాడు. వీళ్ళిద్దరిని ఇలా చెట్టుకు కట్టేసి ఇలా దోచుకుంటున్న సమయంలో ఒక కిరాతకుడు వచ్చాడు.
కిరాతుడు వచ్చి వీళ్ళిద్దరినీ కూడా ఏం చేశాడు, వీళ్ళిద్దరి దగ్గర ఉన్నటువంటి బంగారం తన దోచేసుకుని వీళ్ళిద్దరినీ ఆ బ్రాహ్మ కట్టేసినటువంటి బ్రాహ్మణుని చంపేశాడు, ఈ మందరుణ్ణి చంపేశాడు. చంపేసి వాళ్ళ దగ్గర ధనం అంతా తీసేసుకున్నాడు. నరవాసన కానీ విన్నట్టు నరవాసన వచ్చేస్తుంది అడవిలో, మరి జంతువులు ఉంటాయి కదా, పులికి ఈ నరవాసన తెలిసి ఆ పులి వచ్చింది. పులి వస్తే పులిని మరి చంపేసి తినేస్తుంది కదా. వెంటనే పులేమో ఈ కిరాతుడి మీద పడడం, కిరాతుడేమో తన కత్తితో పులిని చంపడం, అంటే ఇద్దరు ఒకరినొకరు చంపుకొని చచ్చిపోయారు. ఇప్పుడు నలుగురు చనిపోయారు. ఈ నలుగురు చనిపోతే ఈ నలుగురిని కూడా యమదూతలు యమలోకంలో నరక కోపంలో పడేశారు. అమేధ్యమైనటువంటి అంటే రక్తము పురుగులు ఉన్నటువంటి ఆ నరక కోపంలో పడేశారు. ఆ వాసన భరించలేనంత వాసన, పురుగులు కుట్టేస్తూ నానా రకాలుగా ఉంది పరిస్థితి. దాన్ని ఏమంటారంటే కాలసూత్రము అనేటటువంటి నరకం. ఆ నరకంలో పడేశారు. సరే, భర్త మరణ వార్త కానీ ఇవేమీ తెలియదు సుశీలకి. ఆవిడ మాత్రం నిరంతరము కూడా తన యొక్క ఏ విధి విధానాలు వదలకుండా ప్ర భగవంతుణ్ణి ప్రార్థించుకుంటూ భర్తనే ధ్యానిస్తూ భర్త ఎప్పుడైనా రాకపోతాడా అని చెప్పి భర్త కోసం ఎదురు చూస్తుంది. ఒక యతీశ్వరుడు వస్తాడు అనుకోకుండా. ఆయన మహాజ్ఞాని. ఆయన వస్తే వెంటనే సుశీల అంటుంది, నా భర్త కార్యార్థి అయి వెళ్ళాడు, ఆయన ఎప్పుడు వస్తారో తెలియదు అంటూ ఆయనకు కావాల్సినటువంటి అర్ఘ్యపాద్యాదులు ఆయన సేవ చేసుకుంటుంది. చేసుకుంటే అప్పుడు యతీశ్వరుడు అంటాడు, ఓ పంచే, కార్తీక పౌర్ణమి వస్తుంది కదా, కార్తీక పౌర్ణమి నాడు నీ ఇంట్లో నువ్వు పురాణ శ్రవణం ఏర్పాటు చేయి. పురాణ శ్రవణం ఏర్పాటు చేసావంటే అప్పుడు నీకు ఇంకా మంచి పుణ్యం కలుగుతుంది, అన్ని విషయాలు నీకు తెలుస్తాయి అనగానే ఈవిడ ఏం చేస్తుంది, కార్తీక పురాణం వినడానికి ఇరుగు పొరుగు అందరినీ పిలుస్తుంది. ఈవిడ దగ్గర నూనె నూనెమో ఆ యతీశ్వరుడి దగ్గర ఉంది, ఈవిడ దగ్గర నూనె కూడా లేదనమాట. అయితే నా దగ్గర నూనె ఉంది, నువ్వు ప్రమిదని ఒత్తులని గనక తీసుకొచ్చావంటే దీపారాధన చేయొచ్చు, అలాగే ఇరుగు పొరుగు అందరినీ కూడా పిలు, పురాణ శ్రవణం చేయించు అని చెప్పి చెప్పారు. వెంటనే ఈవిడేంటి, ఆవిడ దగ్గర ఉన్నటువంటి ఆ రెండు ఒత్తులు ప్రమిద తీసుకొచ్చి ఒత్తులేస్తుంది. ఆ యతీశ్వరుడి దగ్గర ఉన్నటువంటి నూనె పోస్తారు, మొత్తానికి దీపారాధన చేస్తారు. వాళ్ళందరినీ కూడా పిలుచుకొచ్చింది. కార్తీక పురాణ శ్రవణం అయ్యింది. కార్తీక పురాణ శ్రవణం అయ్యాక వెంటనే ఆ అక్కడ ఉన్న అందరినీ ఆశీర్వదించేస్తాడు ఆ యతీశ్వరుడు. తన దారి ఈవిడికి జ్ఞానబోధ చేసి ఇంకా మంచి విషయాలన్నీ చెప్పి తన దారిని తాను వెళ్ళిపోతాడు. ఈవిడ అలాగే నిరంతరము కూడా శ్రీహరిని ధ్యానిస్తూ పరమజ్ఞానియే, చాలా పరమ పతివ్రతగా పతివ్రత శిరోమణిలాగా చక్కగా ఆవిడ నిరంతరము కూడా శ్రీహరినే ధ్యానిస్తూ అలా పురాణ కథా కాలక్షేపాలన్నీ వింటూ అలా తను చివరికి అవసాన దశలో తను చాలించింది. ఆవిడ కోసం విష్ణుదూతలే వచ్చారు. సాక్షాత్తు విష్ణుదూతలు వచ్చి ఈవిడ పుష్పక విమానంలో తీసుకెళ్తూ ఉన్నారు. తీసుకెళ్తున్నప్పుడు దారిలో తన భర్త, తన భర్త చంపిన బ్రాహ్మణుడు, వీళ్ళిద్దరినీ చంపినటువంటి కిరాతుడు పులి వీళ్ళ నలుగురు కూడా ఈ నరకంలో ఉండడం చూసింది. చూసి వెంటనే విష్ణుదూతలతో చెప్తుంది ఆవిడ, విమానాన్ని కాసేపు ఇక్కడ ఆపు, ఎందుకు వీళ్ళు నలుగురు కూడా ఈ నరక కోపంలో ఉన్నారు అంటే జరిగిన విషయం అంతా చెప్తాడు. నీ భర్త ఏమి గొప్పవాడేం కాదు, తన యొక్క ధర్మాలను వదిలేసి దొంగగా మారాడు, వాళ్ళింట్లో వీళ్ళింట్లో కూలీ పని చేయడమే కాకుండా దొంగగా మారి దారి దోపిడీలాగా తయారయ్యాడు, చివరికి బ్రాహ్మణుడిని చంపాడు, ఈ కిరాతుడేమో వాళ్ళిద్దరిని చంపాడు, కిరాతుడు పులి ఒకరినొకరు చంపుకుని చచ్చిపోయారు, అందువల్ల ఇలాగా జరిగింది అని. వాళ్ళు ఈ నరకంలో నుంచి బయటికి రావాలి అంటే వాళ్ళు ఏం నేనేం చెయ్యాలి, ఏం చేస్తే వాళ్ళు ఈ నరక బాధల నుంచి బయటకు వచ్చేస్తారు అంటూ సుశీల అడుగుతుంది విష్ణు దేవ విష్ణు పార్షదులని. అడగంగానే వాళ్ళు చెప్తారు, ఓ పంచే, నువ్వు పురాణ శ్రవణ ఫలితాన్నేమో నీ భర్తకి దారపోయి, నువ్వు పురాణాన్ని వినడానికి రమ్మని చెప్పి ఇంటింటికి వెళ్ళి అందరినీ పిలిచావు కదా, ఆ పుణ్యాన్ని ఇంకొక బ్రాహ్మణుడు ఉన్నాడు కదా, అతను మిత్రద్రోహి, పైగా మిత్రుణ్ణి చంపి తీసుకొచ్చాడు, అతను గనక ధారపోసావు అంటే అతని పాపాలన్నీ కూడా పోతాయి. నువ్వు రెండు ఒత్తులు కదా వేసావు ప్రమిదిలో, ఆ రెండు ఒత్తుల యొక్క ఫలితాన్ని కూడా ఈ కిరాతకుడికి ఈ పులికి గనక ధారపోసావు అంటే వాళ్ళు కూడా వాళ్ళ పాపాల నుంచి విముక్తులవుతారు అని చెప్పి చెప్పారు. వెంటనే సుశీల అక్కడ విష్ణు పార్షదులు ఎలాగైతే చెప్పారో ఆ చెప్పినట్లుగా తన పుణ్యాన్ని, అంటే కార్తీక మాసంలో పురాణ శ్రవణం చేసినటువంటి పుణ్యాన్ని వీళ్ళ నలుగురికి వాళ్ళు చెప్పినట్లుగా ధారపోసింది. వాళ్ళు ఆ నరకాన్ని నుంచి బయటకు వచ్చి వాళ్ళు కూడా విష్ణులోకాన్ని పొందారు. అంటే కార్తీక మాసంలో పురాణ శ్రవణం చేస్తే చాలా ఎక్కువ ఫలితం ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు అని మనకి ఈ కథ ద్వారా తెలుస్తోందనమాట. సరే, తర్వాత వశిష్ఠుల వారు జనక మహారాజుకి ఇలా చెప్తూ ఉన్నారు. ఓ రాజా, కార్తీక మాసంలో సోమవార మహత్యం విన్నావు కదా ఇంతకు ముందే. ఆ కార్తీక సోమవారం ఎంత ఫలితాన్ని ఇస్తుందో అంతకంటే ఎక్కువ ఫలితం కార్తీక శని త్రయోదశి ఇస్తుంది. కార్తీక శని త్రయోదశికి వంద రెట్లు ఫలితం కార్తీక పూర్ణిమ, కార్తీక పూర్ణిమకి వెయ్యి రెట్లు ఫలితం శుక్లపాడ్యమి, శుక్లపాడ్యమికి లక్ష రెట్లు ఫలితం శుక్ల ఏకాదశి, శుక్ల ఏకాదశికి కోటి రెట్లు ఫలితం ద్వాదశి. ఇలాగా ఒక్కదాని మించినటువంటిది ఒకటి లెక్కలేనంత అనంతమైనటువంటి ఫలితాలను అదనంగా ప్రసాదిస్తాయి. కాబట్టి ఇవన్నీ మీరు చేయవలసింది అని చెప్తూ, మోహం చేతనైనా సరే, ఎవరైనా చేస్తున్నారు అని చేతనైనా సరే, శుక్ల ఏకాదశి నాడు ఉపవాసం చేసి ఆ మర్నాడు బ్రాహ్మణులందరితో కూర్చుని పారాయణ చేసి సాయుధ్య మోక్షాన్ని పొందుతారు అలా గనక చేస్తే అంటూ చెప్తున్నారు. ఎవరైతే ఈ కార్తీక శుద్ధ ద్వాదశి అంటే క్షీరాబ్ది ద్వాదశి తులసి కళ్యాణం చేస్తాం కదా, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ఎవరైతే అన్నదానం చేస్తారో వాళ్ళకి సమస్త సంపదలు అభివృద్ధి చెందుతాయి అంటూ, ఓ రాజా, సూర్యగ్రహణ సమయంలో గంగా తీరంలో కోటి మంది బ్రాహ్మణులకు అన్న సమాధా అన్న సమారాధన చేయడం వల్ల ఎంత పుణ్యం లభిస్తుందో అంత పుణ్యము కూడా కేవలం ఒక్క కార్తీక ద్వాదశి నాడు ఒక్క బ్రాహ్మణునికి నువ్వు భోజనం పెట్టినా లేకపోతే స్వయం పాకం ఇచ్చినా అంతటి పుణ్యము కలుగుతుంది, అంతటి ధనం కూడా వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. వేయి గ్రహణ పర్వాలు, పదివేల వ్యతీపాత యోగాలు, లక్ష అమావాస్య పర్వాలు ఏకమైనా కూడా ఒక్క కార్తీక ద్వాదశిలో పదహారో వంతు కూడా చెయ్యవు అని చెప్పి తెలుసుకో. మనకి ఉన్న తిథులలో పుణ్యప్రదాలైన తిథులు ఎన్నైనా ఉండవచ్చుగాక, కానీ వాటన్నిటికంటే కూడా సాక్షాత్ విష్ణు ప్రీతికరమైనటువంటి కార్తీక ద్వాదశి అత్యంత ఫలప్రదమని చెప్పి తెలుసుకో, మర్చిపోకు అంటూ వశిష్ఠుల వారు జనక మహారాజుకి చెప్పారు. ఏకాదశి నాడు రాత్రి యామముండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు క్షీర సముద్రం నుంచి శ్రీహరి నిద్రలేస్తారు. అందువల్ల దీనికి హరిబోధిని ఏకాదశి, హరిబోధిని ద్వాదశి అనే పేరు వచ్చింది. అటువంటి ఈ హరిబోధిని నాడు ఎవరైతే కేవలం ఒక్క బ్రాహ్మణుడికైనా అన్నదానం కానీ స్వయం పాకం కానీ చేస్తారో వాళ్ళు ఇహంలో భోగానుసేవనాన్ని, పరంలో భోగి శయనానుసేవనాన్ని పొందుతారు. కార్తీక ద్వాదశి నాడు పెరుగు అన్నదానం చేయడం వల్ల సర్వోత్కృష్టమైనటువంటి దానంగా చెప్పబడుతోంది. ఎవరైతే ఈ ద్వాదశి నాడు పాలిచ్చే ఆవును వెండి డెక్కలు, బంగారు కొమ్ములతో అలంకరించి పూజించి దూడతో సహా గోదానం చేస్తారో వాళ్ళు ఆ ఆవు శరీరం మీద ఎన్ని రోమాలైతే ఉన్నారో అన్ని వేల సంవత్సరాలు స్వర్గంలో నివసిస్తారు. ఈ రోజు వస్త్రదానం చేసిన వాళ్ళు సంచితార్థాలన్నీ సమసిపోయి వైకుంఠాన్ని చెందుతారు అనడంలో ఎటువంటి వివాదము లేదు. ఓ మహారాజా, ఎవరైతే కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాలగ్రామాన్ని, బంగారపు తులసి వృక్షాన్ని దక్షిణా సమేతంగా దానం చేస్తారో వాళ్ళు చతుస్సాగర పర్యంతమైన సమస్త భూమండలాన్ని దానం చేసినంత ఫలితాన్ని పొందుతారు. దీనికి నిదర్శనంగా ఒక కథ చెబుతాను విను అంటూ ధర్మవీరోపాఖ్యానాన్ని చెప్తున్నారు. గోదావరి తీరంలో దురాచారవంతుడు, పరమ పిసినిగొట్టు అయినటువంటి ఒక లుబ్ధుడు, ఒక వైశ్యుడు ఉండేవాడనమాట. ఆ వైశ్యుడు పరమ దురాచారవంతుడు, ఎవరికీ పెట్టడు, తను కూడా తినేవాడు కాదు. తను కూడా తినకుండా ఆ ధనాన్ని అంతటినీ కూడా దాచిపెడుతూ ఉండేవాడు. పైగా వడ్డీలకి అప్పులు ఇస్తూ ఉండేవాడు. ఎంత క్రూరుడంటే తను తినడు, ఒకళ్ళకి పెట్టడు, దాన ధర్మాలు చేయడు, పరమ పిసిని కొట్టువాడు అనమాట. అలాగే ఇతరులని నిందిస్తూ వాళ్ళకి వీళ్ళకి పేర్లు పెడుతూ ఇతరుల యొక్క డబ్బు మీద ఆశ కలిగి ఎలాగన్నా సరే వాళ్ళని డబ్బు వడ్డీలో లాక్కుని బలవంతంగా పీడిస్తూ ఉండేవాడు. సరే, ఒకసారి ఈ లుబ్ధ వైశ్యునికి తాను ఎప్పుడో పూర్వం బ్రాహ్మణునికి అప్పిచ్చిన సంగతి గుర్తొచ్చి గబగబా బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడు లబోదిబో అన్నాడు, నా దగ్గర అంత డబ్బు లేదు, నేను నీకు ఇస్తాను డబ్బులు, నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తాను, నాకు ఒక సమయం ఇయ్యి, ఈ నెలాఖరికల్లా నీకు ఇచ్చేస్తాను. ఎందుకంటే ఎప్పుడైతే నేను నీకు అప్పు చెల్లించలేదో నేను నీకు రుణం ఉండిపోతానో, నేను మరుసటి జన్మలో నీకు పుత్రుడిగా జన్మించాల్సి వస్తుంది. అంటే చూడండి, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అంటారు. అంటే మనకి పూర్వజన్మలో ఎవరైనా రుణాలు ఉంటే ఆ రుణాలు తీర్చుకోవడానికే ఇప్పుడు సంతానం అన్నమాట. అందుకని సంతానం లేని వాళ్ళు బాధపడక్కర్లేదు, మనకి ఏ రుణాలు లేవు అనుకొని హాయిగా ఉండడమే. అంచేత అలా పుట్టవలసి వస్తుంది కాబట్టి నాకు ఆ కర్మొద్దు, అందుచేత నాకు ఒక్క నెల సమయం ఇవ్వు, ఆ నెల లోపల నేను నీ బాకీ అంతా తీర్చేస్తాను అంటే ఎంత బ్రతిమలాడుకున్నా కూడా వినలేదు. నాకు ఇప్పుడే ఇచ్చి తీరవలసిందే, నువ్వు కనుక ఇప్పుడు నాకు ఈ ధనం ఇవ్వలేదంటే నేను కత్తితో నరికేస్తాను అంటాడు. ఆ బ్రాహ్మణుడు నిజంగానే నా దగ్గర ఒక్క పైసా కూడా లేదు, నేను ఏమీ చేయలేను, నాకు సమయం ఇస్తేనే నేను చేయగలను ఏదైనా అని ఎంత బ్రతిమలాడినా కూడా వినలేదు. వినకుండా ఈ లుబ్ధ వైశ్యుడు ఏం చేస్తాడు, ఆ బ్రాహ్మణుణ్ణి కొట్టి జుట్టు పట్టుకుని కింద లాగే కింద పడేసి కాలుతో తన్ని చివరికి కత్తితోటి ఒక్క వేటు వేస్తాడు. చూడండి, సింహపు పంజా దెబ్బకి లేడిపిల్ల ఎలాగైతే గిలగలా తన్నుకుని చనిపోతుందో అలాగా ఈ బ్రాహ్మణుడు అక్కడికక్కడే ప్రాణం వదిలేశాడు. ఈ ప్రాణం వదిలేసినటువంటి బ్రాహ్మణుని చూసి మహారాజు గారికి తెలిస్తే తన్నెక్కడ ఖైదు చేస్తారోనని చెప్పి భయపడిపోయి ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో గుట్టు చప్పుడు కాకుండా బ్రతకడం మొదలుపెట్టాడు. బయటి వాళ్ళు ఎవరికి తెలియకపోవచ్చు కాక, పాపం ఎప్పుడు అలా ఊరికే ఉంటుందా? పండదా పాపం? పండుతుంది కదా. తనకే అవసాన సమయం వచ్చింది. అవసాన సమయం వచ్చాక తన పాపం పండింది, తన శరీరం చాలించాడు. అప్పుడు యమదూతలు వచ్చారు. యమదూతలు వచ్చి రౌరవాది నరకాలు అంటారు చూసారా, ఆ రౌరవాది నరక కోపంలో పడేసి అతన్ని శిక్షించమని చెప్పి యమధర్మరాజు గారు భటుల్ని ఆదేశించారు. ఈ భటులు ఈ జీవుణ్ణి రౌరవము అనేటటువంటి నరకంలో పడేసి శూలాలతో గుచ్చుతూ అతన్ని శిక్షించసాగారనమాట. సరే, ఇక్కడ భూలోకంలో ఈ లుబ్ధవైశ్యునికి ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు పేరు ధర్మవీరుడు. ఆ ధర్మవీరుడు మరి తండ్రి తిండి తినా తనక బోళ్ళంత కూడబెట్టి వెళ్ళిపోయాడు కదా. ఆ బంగారంతోనూ ధనంతోనూ నూతులు తవ్వించాడు, చెరువులు తవ్వించాడు, పాఠశాలలు వైద్యశాలలు కట్టించాడు, సత్రాలు కట్టించాడు, తరతమ భేదాలు లేకుండా వాళ్ళకే వీళ్ళకే అంటూ అన్నదానాలు చేశాడు, వస్త్రదానాలు చేశాడు, ఎన్నో రకాలైనటువంటి ధర్మపరమైనటువంటి కార్యాలు చేసి ధర్మాత్ముడిగా పేరు తెచ్చుకున్నాడు. ఒకరోజు కార్తీక మాసంలో విష్ణు పూజ చేసుకుంటూ ఉంటే త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షి వచ్చారు. ఈయన చాలా ఆశ్చర్యపోతారు. సాక్షాత్తు త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షి నా ఇంటికి రావడం నేను పూర్వజన్మలో చేసుకున్నటువంటి సుకృతం, అందుచేత మీరు నా ఇంటికి రావడం జరిగింది, చెప్పండి స్వామి నన్ను ఏం చేయమంటారు, ఏ మీ సేవకి నేనేం చేయగలను అని అడిగితే, నాకేం చెయ్యక్కర్లేదు కానీ నీ మంచి కోరి చెప్తున్నాను విను అంటూ వెంటనే చెప్తాడనమాట. శ్రద్ధగా విను, ఈ కార్తీక ద్వాదశి అన్నది శ్రీహరికి చాలా ఇష్టమైన రోజు. నువ్వు ఈ కార్తీక స్నాన ద్వాదశి నాడు చేసే స్నాన దాన జప తప హోమాదులన్నీ కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అందులో నువ్వు దానం చెయ్యి. సాలగ్రామ దానం కనుక చేసావు అంటే సాలగ్రామ దానం వల్ల ధనికులు కానీ, యతులు కానీ, దరిద్రులు కానీ, వానప్రస్థులు కానీ, బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, వైశ్యులు కానీ, శూద్రులు స్త్రీలే కానీ వాళ్ళు ఎవరైనా సరే జన్మ జన్మాంతర కృత పాపాలన్నీ కూడా పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. మరో ముఖ్య విషయం చెప్తాను విను. నీ తండ్రి మరణించి యమలోకంలో నానా రకాలుగా బాధలు పడుతూ ఉన్నాడు. కాబట్టి నీ తండ్రిని ఉద్ధరించడానికైనా సరే నువ్వు ఈ సాలగ్రామ దానం చేయవలసింది అని చెప్తాడు. చెప్తే నవ్వేశాడు ధర్మవీరుడు. ఊరుకోండి, నేను నా తండ్రి గారి పేరు మీద ఎన్నో రకాలైనటువంటి దానాలు చేశాను, ఎంతో పుణ్యం నా తండ్రి గారి ఖాతాలో కూడా పడిపోయింది. నా తండ్రి గారి పేరు మీద నేను చేసినటువంటి దానాల వల్ల కాంది ఒక రాయి వల్ల అవుతుందా ఏంటి? ఆ రాయి దేనికి పనికొస్తుంది? అలంకారానికి పనికిరాదు, తినడానికి పనికిరాదు, దేనికి పనికిరాదు. ఒక రాయిని దానం చేసినంత మాత్రం చేత నాకేమన్నా పూర్వజ ఇవన్నీ మంచిగా ఏమన్నా కలుగుతుంది అనుకుంటున్నారా? అస్సలు కలగనే కలదు అంటూ శాలిగ్రామ నింద చేయడమే కాకుండా నేను ఎన్నటికీ కూడా శాలిగ్రామ దానం చెయ్యనుగాక చెయ్యను అంటూ మొండిగా మూర్ఖంగా భీష్మించు కూర్చున్నాడు. నారద మహర్షి ఎంత అనునయంగా చెప్పినప్పటికీ కూడా పెద్దవాళ్ళ మాట అందుకే వినాలి. పెద్దవాళ్ళ మాట వింటే జీవితంలో బాగుపడతారు. నారద మహర్షి అంతటి ఆయన వచ్చి స్వయంగా చెప్పినా కూడా వినకుండా ఊరుకున్నాడు. కొంతకాలానికి ధర్మవీరుడికి కూడా కాలం చెల్లిపోతుంది కదా. ధర్మవీరుడు కూడా చనిపోయాడు. చనిపోయి సాలగ్రామ దోషణ చేసినందుకు, సాలగ్రామ దానం చేయనందుకు, సాక్షాత్తు నారద మహర్షి అంతటి వాడి చెప్పినా విననందుకు తను నరకంలో పడ్డాడు. నరకంలో ప పడడమే కాదు, మూడు సార్లు పులిగాను, మూడు సార్లు కోతిగాను, ఐదు సార్లు ఆంబోతుగాను, ఐదు సార్లు ఒక స్త్రీగాను వైధవ్యంతో ఉండడమే కాకుండా అనేక రకాలైనటువంటి బాధలు పడవలసి వచ్చింది. చివరికి ఒక యాచకునికి పుత్రికగా జన్మించాడు. కానీ ఆ జన్మలో కూడా వైధవ్యం పొందవలసి వచ్చింది, వైధవ్యం వచ్చింది. సరే, తన ఒక్క ఈ వైధవ్యం వచ్చింది కదా, తండ్రికి పాపం తన ఒక్కగానొక్క కూతురు ఎందుకు ఇలా చనిపోయింది అని చెప్పి బాధపడతాడు. బాధపడి ఆ యాచక బ్రాహ్మణుడు తన దివ్య దృష్టి చేత ఈ ధర్మవీరుడు అనేవాడు ఏం చేశాడు అన్నీ కూడా తెలుసుకున్నాడు అనమాట. ఆ విషయాలన్నీ ఆమెకు సవిస్తరంగా చెప్పి కార్తీక సోమవారం నాడు వేదోక్త విధిగా జన్మ జన్మార్చిత పాపనాశకమైనటువంటి సాలగ్రామ దానాన్ని చేయించాడు. ఆ పుణ్య ఫలవాప్తి వలన మరణించిన పెండ్లి కొడుకు పునర్జీవితుడయ్యాడు. ఆ దంపతులు ఇహ జీవితాన్ని ధర్మార్థ కామ సౌఖ్యాలతో గడిపాడు. అంటే ధర్మవీరుడు ఈ యాచక బ్రాహ్మణుడు కుమారుడిగా కాకుండా కుమార్తెగా జన్మించాడు కదా, అందుకని చెప్పి ఇక్కడ ఈ కుమార్తె చేత ఆ బ్రాహ్మణుడు ఎప్పుడైతే సాలగ్రామ దానం చేయించాడో చనిపోయినటువంటి ఆ భర్త లేచి కూర్చున్నాడు అనమాట. మొత్తానికి జీవితం అంతా సుఖ సౌఖ్యాలతో గడిపి కాలాంతరమున స్వర్గాన్ని చేరి పుణ్య ఫలానుభవ వాప్తులయ్యారు. తదుపరి ధర్మవీరుడు ఇరవై మూడవ జన్మగా ఒక బ్రాహ్మణుని ఇంట శిశువుగా పుట్టి పూర్వజన్మలో చేసిన మహత్వపూర్వక సాలగ్రామ దాన పుణ్య విశేషం వల్ల జ్ఞాని అయ్యి ప్రతి సంవత్సరము కూడా కార్తీక సోమవారం పర్వదినాలలో సాలగ్రామ దానం చేయడం మొదలుపెట్టాడు. అలా చేస్తూ ఆ పుణ్య ఫలంగా మోక్ష ప్రాప్తుడయ్యాడు. ఇతడి సాలగ్రామ దాన మహాపుణ్యం వల్ల రౌరవాది నరకాలు పొందుతున్నాడు కదా తన తండ్రి. ఆ తండ్రి గారి యొక్క పాపాలు కూడా పోయి నరకం నుంచి విముక్తుడయ్యాడు. కాబట్టి జనక మహారాజా, కార్తీక మాసంలో సాలగ్రామ దానం చేత విష్ణు సంప్రీతుడై విశేష పుణ్యాన్ని కల్పిస్తాడు అని చెప్పి ధ్రువపరుచుకో. ఎంతటి పాపానికైనా సరే కార్తీక మాసంలో సాలగ్రామ దానం చేయడమే సర్వోత్తమమైన ప్రాయశ్చిత్తం. ఇంతకు మించిన ప్రాయశ్చిత్తం మరొకటి లేదు అండంలో ఏమాత్రము అతిశయోక్తి లేదు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యం ఏకాదశ ద్వాదశాధ్యాయో సమాప్తం. ఆరో రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు.